ఈడికే పోయేది ఆయన ఎందుకు లేని చూసినావు కదా.
పెళ్ళికి. ఈ నొల్లి అయిందని చెప్పి పోకుండా ఉంటే ఎట్లయితది?
ఇప్పుడు పోయినామనుకో, పాత ఆయన గుర్తు పెట్టుకుంటాడు మా నాన్న, మళ్ళీ లొల్లి పెట్టుకుంటాడు. ఈ పెళ్ళోళ్ళ కంటే ఈ లోళ్ళు ఎక్కువ అవుతుంది. అందుకోసం అనే పోవుడు లేదు, ఏం లేదు, సప్లై కూకో.
గట్ల మాట్లాడితే ఎట్లా? ఆ ఇంటికి నువ్వే ఒక్కడివి, అందులోనూ చెల్లె పెళ్లి, పోకపోతే నలుగురు చూసినోళ్ళు ఏమనుకుంటారు? మనల్ని అత్త మామ ఎంత బాగా చూసుకున్నారు, నన్నైతే ఒక సొంత కూతురు లెక్క చూసుకున్నది. అయ్యవ్వ లేని బాధ నాకు తెలుసు. అయ్య ఉండి కూడా నువ్వు ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని చూస్తలేవు, పట్టించుకుంటలేవు అంటే అసలు నిన్నేమంటారో ఇక నీకే తెలుసు.
నీకు అర్థమైతే లేదే, నాకు పోవాలని ఉంది, కానీ నేను పోతే పాతని గుర్తు చేసుకుని నాన్న మళ్ళీ ఎక్కడ లొల్లి పెట్టుకుంటాడు, ఈ పెళ్లి లొల్లి ఇచ్చిపెట్టి నా లొల్లి మీద ఎడబడతాడు అని భయమై నేను పోతలేను. నీకు అర్థమైతే లేదా సంగతి?
సరేనయ్యా, మామ మీద అంటే కోపము, మరి అత్తమ్మ ఏమన్నదని? అత్తమ్మ నీ దగ్గరికి ప్రేమ కొద్ది మాట్లాడి నీకు వస్తే ఎందుకు రానివ్వు, ఎందుకు మాట్లాడవు?
మా అమ్మ వస్తే ప్రేమగా మాట్లాడకపోవడానికి కారణం ఏందో తెలుసా? అమ్మడికి రాగానే నాన్న తిడుతుండట, మన దగ్గరికి ఎందుకు పోతున్నావు, మన ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి. నేను ఇంకా ప్రేమగా మాట్లాడితే అమ్మ ఇంకా రెండు రోజులు ఇక్కడనే ఉన్నది అనుకో, కొట్టినా కొడతాడు మళ్ళా. అందుకోసం అనే నేను తప్పించుకొని పోతున్నా. నీకు అర్థం కాలేదు.
సరేనయ్యా, ఇప్పుడు మనం ప్రసన్న పెళ్లికి పోదామా వద్దా?
ఏమోనే నీ ఇష్టం, నువ్వు పోతా అనుకుంటే పిల్లలను తోలుకొని పో, నేనైతే రాను. చెప్పినా కదా సంగతి అంతా ఏముంటుందో.
నువ్వు రాకుండా నేనెట్లా వెళ్ళాలి?
నీ ఇష్టం, నీ ఇష్టం ఉంటే పో, లేకుంటే లేదు.
గట్ల మాట్లాడితే ఏమనుకుంటారు నలుగురు?